Hi friends, welcome back to my channel. ఈరోజైతే ఒక మంచి వీడియో షేర్ చేస్తున్నాను. మంచిదంటే నేను ఇంటిని ఫ్రైడే ముందు ఎలా శుభ్రం చేసుకుంటాను అన్నది వీడియో చూపిస్తున్నాను. ఫ్రైడే అంటే మనకి శుక్రవారం. ప్రతి ఒక్కళ్ళు వారానికి ఒక్కసారైనా నిత్య పూజ చేసుకోకపోయినా వారానికి ఒక్కరోజైనా పూజ చేసుకుంటారు కాబట్టి ముందు రోజు గురువారం ముందు రోజు ఇంటిని శుభ్రంగా కడుక్కొని, అంటే ఇంటికి తడిబట్ట పెట్టుకొని పూజ చేసుకోవడం ప్రతి ఒక్కరికి రోజు జరుగుతున్నదే. ప్రతి ఆడవాళ్ళు కూడా వారం వారం ఇంటిని శుభ్రం చేసుకుంటారు. అలాగే నేను కూడా ప్రతి గురువారం కూడా మాకు కొంచెం ప్లేస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి బయట ఓపెన్ ప్లేస్ అదంతా శుభ్రంగా కడుక్కొని, ఇల్లంతా తుడుచుకొని, తడిబట్ట వేసుకొని, గ్యాస్ కట్టు అవన్నీ తుడుచుకొని నిత్య పూజ అనేది చేసుకుంటాను. నేను శుభ్రం చేసుకున్న తర్వాత ఒక్కసారి వీడియో తీద్దామని మొత్తం వీడియో తీశాను. నేను పెంచుకున్న మొక్కలు ఇంటిని మరింత అందంగా ఎలా తీర్చిదిద్దాయో మీకు కొంచెం వీడియో రూపంలో చూపిస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కనుక నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. సబ్స్క్రైబర్స్ చాలామంది ఉన్నారు కానీ వీడియోస్ ఎవ్వరు చూడట్లేదండి. చాలామందికి మీకు నోటిఫికేషన్ వస్తుందో లేదో నాకు తెలియట్లేదు, కానీ ప్రతి ఒక్కరూ వీడియో మీకు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేస్తేనే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అనేది వస్తుంది. అది నోటిఫికేషన్ వస్తేనే మీరు వీడియో ఆన్ చేసి చూస్తారు. కాబట్టి వీడియోలు చూడండి. కష్టపడి మీ అందరి కోసం మీరు చూస్తారని ఇలాంటి వీడియోస్ అన్నీ చేస్తున్నాను. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ చేస్తే నేను పెట్టే దానిని బట్టి వీడియోస్ చేయగలుగుతాను. ప్రతి ఒక్కరూ కూడా కామెంట్ అనేది చేయవచ్చు. ఆ కామెంట్ చేస్తేనే వీడియో దానికి ఒక అర్థం అనేది ఉంటుంది. అది ఎలా ఉంది ఏంటి మీ సలహా కూడా నాకు తెలుస్తుంది. ఆడవాళ్ళకి ఇంటి పని తప్ప మరో ప్రపంచం తెలీదు. అలాంటిది నాకున్న కొద్ది సమయంలోనే నాకు తెలిసిన కొన్ని వీడియోస్, నేను వెళ్ళిన ఆలయాలు, టెంపుల్స్ వీడియోస్ తీసి పెట్టగలుగుతున్నాను. ఇది మరింత ముందుకు వెళ్ళాలి, ఇంకా మంచి మంచి వీడియోస్ ఫ్యూచర్లో చూడాలి అనుకుంటే కనుక ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు ప్రతి ఒక్కరూ చదువుకునేవారే ఉంటారు కాబట్టి ఒక చిన్న కామెంట్ చేస్తే వీడియో నచ్చింది బాగుంది అనే కామెంట్ అనేది వింటే కనుక నాకు సంతోషంగా అనిపిస్తుంది. ఒకవేళ వీడియో చూసేవాళ్ళు ఒక 40 ఇయర్స్ 50 ఇయర్స్ దాటిన వాళ్ళైతే కొంతమందికి తెలియదు. నాకు తెలిసి చాలామందికి వీడియో లైక్ చేయడం కూడా రాదు, కొంతమంది చేయరు కూడా. లైక్ చేస్తే వాళ్ళ పేరు ఇందులో వస్తుందేమో అన్న భయంతో కూడా కొంతమంది లైక్ చేయరు. కాబట్టి లైక్ చేయడం వల్ల, కామెంట్ చేయడం వల్ల మీ పేరు అనేది ఇందులో రాదండి.
అంటే వీడియో గ్రోత్ అనేది బాగుంటుంది. ఈ వీడియోని ఇష్టపడి ఇంతమంది లైక్ చేశారు కదా, మనం కూడా లైక్ చేద్దాం, ఎవరికన్నా షేర్ చేద్దామని చాలామంది వీడియోస్ ఇంకా ముందుకు వెళ్తుంది. అందుకే ప్రతి ఒక్కరిని వీడియోకి లైక్ చేయమంటాము. లైక్ చేయడం వల్ల మాకు మనీ రాదు, ఏమీ రాదు. కాకపోతే వీడియో ఎక్కువ మంది చూస్తారు. అందుకే వీడియోస్ని లైక్ చేయమని చెప్తాము. ప్రతి ఒక్కరికి నా వీడియోలు నచ్చితే కనుక సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి మన ఊరే కాకుండా ఎక్కడన్నా మంచి మంచి ప్లేసులకి వెళ్ళి వీడియోస్ తీయగలుగుతాను. మీ సపోర్ట్ లేకపోతే నేనేం చేయలేను. ఇంకా నేను ఉన్నంతలో నాకు ఉన్న పరిధిలో మట్టిగా నేను వీడియోస్ తీసి పెట్టగలుగుతున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇలాగే ముందుకు తీసుకెళ్ళి ఇంకా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ప్రతి ఆడవాళ్ళు ఎంత ఉద్యోగం చేసినా ఇంటి పని ప్రతి ఒక్కరికి తప్పదండి. ఇంట్లో పనన్నీ చేసుకునే మనం బయటికి వెళ్ళాలి. ఒక గుడికి వెళ్ళినా, ఒక ఆఫీస్కి వెళ్ళినా, ఒక టెంపుల్కి వెళ్ళినా ఉదయం 4 గంటలకే లెగిసి ఇంటి పని అంతా చేసుకొని మనం వెళ్తూ ఉంటాము. కాబట్టి ఇంటిని శుభ్రం చేసుకున్న తర్వాత మిగతా పనులన్నీ చేసుకుంటాము. అలాగే ఇక్కడ ఇంటి పని, గ్యాస్ కట్టు అన్నీ శుభ్రం చేసుకున్న తర్వాత మన ఇంట్లో కాసిన మల్లెపూలతో నవమి రోజున సీతారాములకి మల్లెపూలు సమర్పించుకున్నాను. అలాగే ఇంట్లోనే కాకుండా మనం ఇంటిని కూడా శుభ్రం చేసుకుంటే మన మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, మన పిల్లలు హెల్తీగా ఉంటారండి. ఎప్పుడు ఎక్కడ పడితే అక్కడ మాసిపోయిన బట్టలు, ఎక్కడ పడితే అక్కడ సామానం పెట్టుకోకూడదు. మన ఇంటికి పాజిటివ్ ఎనర్జీ కావాలంటే మన ఇంటిని మొక్కలతోనే ఆహ్లాదకరంగా పెంచుకోవచ్చు, ఆనందంగా జీవించవచ్చు. అలాగే హెల్తీ టేస్టీ మీకు బీరకాయ తొక్కు పచ్చడి ఆల్రెడీ నేను ఒక వీడియో పెట్టాను, మళ్ళీ మీకు చూపిస్తున్నాను ఎవరైనా చూడకపోతే. ఈ బీరకాయలు వండుకున్న రోజున దాని తొక్కలు ఉంటాయి కదా, వాటిని శుభ్రంగా కడిగేసి పచ్చడి చేసుకుంటే చాలా ఆరోగ్యం అండి. బీరకాయలో కన్నా తొక్కల్లోనే ఎక్కువ ప్రోటీన్స్ అవన్నీ ఉంటాయి. కాబట్టి ఈ బీరకాయ తొక్కల్ని పాడేయకుండా కొంచెం నూనె వేసి బాగా వేగనిచ్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి. ఇలా మగ్గిన వెంటనే మనం కొంచెం పచ్చిమిరపకాయలు, పచ్చిశనగపప్పు, మినపప్పు అన్నీ వేసి అవి కూడా వేసి పక్కన పెట్టుకొని కొంచెం చింతపండు, జీలకర్ర, వెల్లుల్లి వేసి మిక్సీ పట్టుకుంటే పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇందులో మనం ఉల్లిపాయ ముక్కలు వేసుకొని తింటే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా రోజుకి అంటే రోజుకి కాకపోయినా వారానికి 2 సార్లు ఇలా రోటి పచ్చడిని చేసుకుంటే చాలా ఆరోగ్యానికి ఆరోగ్యము.
అలాగే మీకు పెసరొడియాలు వీడియో కూడా పెట్టాను. ప్రతి ఒక్కరూ వీడియో చూడకపోతే ఒకసారి చూడండి. పెసరొడియాలు కూడా చాలా ఈజీగా ఒక్క రోజులోనే మనం ఆ వడియాలు అనేది పట్టుకోవచ్చు. కంపల్సరీగా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోకి లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. చిన్న చిన్న పెట్టే షార్ట్ వీడియోలే కాకుండా మన ఛానల్లో పెద్ద వీడియోస్ కూడా నేను డైలీ అప్లోడ్ చేస్తాను. ప్రతి ఒక్కరూ కంపల్సరీగా చూడండి. వీడియోలు మీకు నచ్చితే చిన్న కామెంట్ చేయండి, నచ్చింది ఎలా ఉంది అన్నది ప్రతి ఒక్కరూ. నాకు చాలా హ్యాపీగా ఉంటుంది.